Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చి తిని. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు, పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరసి వృద్ధుడనైయుండు వరకు నన్ను విడువకుము. దేవా, నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడు ఎవడు? ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చాలా మట్టుకు చిన్ననాటి నుండి ప్రభు యొక్క లేఖనాలను, ప్రభు యొక్క వాక్యాలను సండే స్కూల్ నుండి ఎరిగినటువంటి వారు చాలామంది ఉంటూ ఉన్నారు. అయితే దేవుడు వారికి ఆయుష్నిచ్చినప్పుడు వారు ఏ విషయాల గురించి మాట్లాడుతున్నారు, వారు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఎక్కువగా వారి దగ్గరకు వచ్చేటువంటి వారితో, వారితో పరిచయమైనటువంటి వారితో చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రభువిచ్చినటువంటి ఆయుష్ను బట్టి దేవుని యొక్క కార్యములను చెప్పేటువంటి వారుగా ఉండాలి. ఆయన యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యములు మీ జీవితంలో ఏమి చేశారో వాటినన్నిటినీ రాబో తరమునకు, నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పవలసిన బాధ్యత దేవుని యొక్క బిడ్డల మీద ఉంది. ప్రేమినటువంటి సహోదరి సహోదరులారా, చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు గడిచి డెబ్బై, ఎనభై, ఎనభై ఐదు, తొంభై ఉన్నా కూడా ఒక్క దేవుని యొక్క మాట గురించి ఒక్క ముక్క మాట్లాడరు వారు. వారి దగ్గరికి వెళితే వారితో కూర్చుంటే ఎంతసేపు వారి గురించి ఇతరుల గురించి మాట్లాడతారు తప్పితే దేవుడు చేసిన కార్యాలను, దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి చెప్పలేనటువంటి వారుగా ఉన్నారేమో. ఒకవేళ ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటి అంటే, నేను నీకు ఆయుష్నిస్తాను, నీవు నా గురించి చెప్పు, నా గురించి నెక్స్ట్ జనరేషన్స్కి మీ బిడ్డలున్నారా, మీ మనవళ్ళు మనవరాలు ఉన్నారా, వారికి ఏం చెప్తున్నావో ఆలోచించు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ సహోదరులారా జ్ఞాపకం చేసుకోండి. సహోదరులారా, పెద్దవారులారా, వృద్ధులారా జ్ఞాపకం చేసుకోండి దయచేసి. చిన్నప్పటి నుంచి ఎన్ని వాక్యాలను చదువుతూ ఉన్నావు, ఎన్ని వాక్యాలు వినుచూ ఉన్నావు, ఎంత బుద్ధిని ప్రభు దగ్గర నేర్చుకొనుచూ ఉన్నావు, ఇవన్నీ నేర్చుకొని కూడా ఈరోజు ఇంకా నీ జీవితంలో మార్పు లేకపోతే, ఇంకా నువ్వు ప్రభు కోసం చెప్పకుండా ఇతరుల గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటే నీలో దేవుని యొక్క వాక్యము నాటబడలేదు, దేవుని యొక్క ఆత్మ నీలో లేదని జ్ఞాపకం చేసుకో. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన నమ్మదగిన దేవుడని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని, మహోన్నతుడైన దేవుడని నీ జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాలు ఏదో ఒకటి ఉంటాయి కదా ప్రియ దేవుని బిడ్డ, ఏదో ఒకటి ఎన్నో ఉంటాయి కదా ప్రియ దేవుని బిడ్డ. వాటిలో ఇంపార్టెంట్గా ఉన్నటువంటి వాటిని ఆత్మీయముగా నువ్వు ఏ విధముగా ఎదిగావో, పాపమును ఎలా జయించావో, ఇదిగో శత్రుభయాల నుండి ఏ విధంగా నువ్వు తప్పించుకున్నావో, నీ జీవిత అనుభవాన్ని, దేవుని యొక్క శౌర్యాన్ని నీ నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పవలసిన బాధ్యత ప్రతి కుటుంబంలో ఉన్న పెద్దవారికి ఉంది. మరి దాన్ని గమనిస్తూ ఉన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఆ విధంగా చేస్తూ ఉన్నారా? లేదంటే మీ అమ్మిట్ట, మీ నాన్నిట్ట, వాళ్ళిట్ట, వీళ్ళిట్ట అని వారి గురించి నువ్వు చెబుతూ ఉంటే వ్యర్థమే. జ్ఞాపకం చేసుకో. నీ దేవుడైన సర్వోన్నతమైన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ఎలా రక్షించారో, ఎలాంటి స్వస్థత నీకు ఇచ్చారో, ఎలాంటి పరిస్థితుల నుంచి నిన్ను లేవనెత్తారో, ఎలాంటి పాపపు జీవితంలో నుంచి పరిశుద్ధమైన జీవితంలోనికి నడిపించారో, వాటిని దేవుడు చేసిన కార్యాలను మీ బిడ్డలతో, మీ మనవళ్ళతో, మనవరాలతో చెప్పు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, దాన్ని బట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు, దాన్ని బట్టి దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు. అక్కడ దావీదు మహారాజు గారు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? అయ్యా నాయన, తల నెరిసి వృద్ధుడయ్యేంత వరకు అయ్యా నన్ను రక్షించు ప్రభువా, నన్ను కాపాడు నాయన, నన్ను నడిపించు నాయన. ఎందుకు నిన్ను కాపాడాలి అని అంటే నేను నీ కొరకు చెబుతాను ప్రభువా, నీ సాక్షిగా నేను జీవిస్తాను నాయన, నీవు నా పట్ల చేసిన అద్భుతాలను అనేక మందికి చెప్తాను ప్రభువా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయుష్ ఇచ్చేది అందుకు కానీ ఏదో ఈ లోకంలో ఉన్నటువంటి కుటుంబాలలో కలహాలు పెట్టడానికి, చిన్నవారిని వేధించడానికి కాదు. వృద్ధులారా, పెద్దవారులారా జ్ఞాపకం చేసుకోండి. దేవుని కార్యాలు ముచ్చటించండి బిడ్డలతో. దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు, మీ జీవితంలో చేసిన కార్యాలను మీ బిడ్డలతో మాట్లాడండి. ఎంతసేపు గొడవలు, ఎంతసేపు వారి గురించి వీరి గురించి మాట్లాడకుండా ఈ విధముగా మీరు మాట్లాడినట్లయితే ఆయన ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని దేవుడు ఆయన. వారు ముసలితనమునందు ఇంకా సారము కట్టి ఫలిస్తూ ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఫలిస్తారు అంటే వారు దేవుని మాటలే మాట్లాడతారు, దేవుని సాక్ష్యాలే వారు చెబుతారు. అటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలని ప్రభువారి ఆశ.
ప్రభు వారి యొక్క దీవెన ఏంటి ఈరోజు ఆశీర్వాద లేఖనం అంటే, మేము మిమ్మల్ని కాపాడుతాను, ఉదయం వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను నిన్ను, అయితే నీవు నా గురించి మాట్లాడు, మంచి మాటలు మాట్లాడు, ధైర్యకరమైనటువంటి మాటలు మాట్లాడు, ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడు, అప్పుడు నేను దీవిస్తానని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో తెలివిని కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఒకవేళ వృద్ధాప్యములో ఉంటే అయ్యా మీరు కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాము. మీరు చేసిన కార్యాలను అయ్యా తమ బిడ్డల బిడ్డలకు తెలియపరచడానికి జ్ఞానమును దయచేయుదురుగాక. పనికి మాలినటువంటి మాటలు మాట్లాడకుండా నాయన, సోది మాటలు మాట్లాడకుండా ప్రభువా, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోకుండా నాయన మీ గురించినటువంటి మాటలు మాట్లాడుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా, ఏ బిడ్డలైతే నాయన భయముతో అయా వ్యాధులతో, శోధనలతో, బాధలతో ఉన్నారో నాయన వారిని స్వస్థపరచండి, ఆయుష్ను పొడిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నీవే సహాయము చేయగల దేవుడు నాయన, నీవే నాయన మహోన్నతమైన మా దేవుడు ప్రభువా. నీవే నాయన మీ బిడ్డలకు నాయన ఆయుష్ను పొడిగించి ఆశీర్వదించి బలపరిచి మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.